Hi friends, welcome back to our channel. P M Kisan పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయి, డేట్స్ చెప్పండి అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోలో చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్తో పాటు అదేవిధంగా పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి అదేవిధంగా ఈకేవైసీలు పూర్తి వివరణ ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకి అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. చాలా చిన్న వీడియో, లాస్ట్ వరకు చూడండి, చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో దొరుకుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జెన్యున్ వీడియోస్ అనేది మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను ఫిబ్రవరి మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి అక్టోబర్ ఐదో తేదీన మనకి అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి నాలుగు నెలలకోసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ చేస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడు మనం అక్టోబర్ నుండి మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి మొదటి వారంలోని పీఎం కిసాన్ పంతొమ్మిది విడత పథకానికి సంబంధించిన నిధులు అయితే రిలీజ్ అవుతాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఈకేవైసీ వీడియోస్ అవ్వచ్చు, అదేవిధంగా ఈ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వీడియోస్ అవ్వచ్చు, సో ఫ్రెండ్స్ అదేవిధంగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అవ్వచ్చు. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లోని చాలా చక్కటి వీడియోస్ అనేది నేను మీకు అందించడం జరిగింది, ఒకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి పీఎం కిసాన్ డబ్బులు అనేది తీసుకున్నారో పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటారో అలాంటి వారికి మాత్రమే, అలాంటి రైతులకు మాత్రమే పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అనేది పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కావున మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి బేస్ చేసుకొని మీ మొబైల్లోనే మీకు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోని మీరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడాను చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రతి నాలుగు నెలలకి పీఎం కిసాన్ డబ్బులు అనేది మన బ్యాంక్ అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది కాబట్టి తాజాగా పీఎం కిసాన్ పంతొమ్మిది విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మనకి ఫిబ్రవరి మొదటి వారంలోని దాదాపుగా మనకి ఈ యొక్క పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇదైనా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఏమైనా చిన్న డౌట్స్ ఉన్న వెంటనే కామెంట్ చేయండి. చక్కటి వీడియోస్ అనేది మన ఛానల్లోని చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఫ్రీ వీడియోస్ ఎవరు ఒక రూపాయి చెల్లించవలసిన అవసరం అయితే లేదు. ఫ్రీగా వీడియోస్ని అయితే చూసుకోవచ్చును, డౌన్లోడ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ముందు నుండే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్లు కరెక్ట్గా ఉన్నాయి లేదా చూసుకోండి, బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్లో ఉన్నాయి లేదా చెక్ చేసుకోండి. ప్రభుత్వ పథకాల నుండి వచ్చే ఏ పథకం యొక్క అమౌంట్ అయినా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవ్వాలంటే కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరిగా అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, చక్కటి అప్డేట్స్ అనేది మన ఛానల్లోని వస్తూనే ఉంటాయి. కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends.